ఒక 100 తలంపులు రాసి పెట్టమంటే రాయగలవా చెప్పు? మర్చిపోతాం. దేవుని తలంపులు ఇసుకలో ఇన్ని మిలియన్స్ ఆఫ్ తలంపులు ఉంటే ఒక్కరోజు మనకు అర్థం కావాలి. ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తుంటే ఆయన తలంపులు ఒక్కొక్కటి రిలీజ్ అవుతా ఉంటాయి, ఒక్కొక్కటి రిలీజ్ అవుతా ఉంటాయి. ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి, ఇది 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 ఇది. ఎంత గొప్ప దేవుడు అంటే మనకున్నాడు. పని చేయాలి దేవుడు. ఏదైనా సరే దేవుడు తను కూర్చుంటే రాదు ఆశీర్వాదం, కూర్చుంటే రాదండి. రాత్రి పగళ్ళు ఈ రోజు వరకు దేవుని కొరకు పనిచేసే కృపణించాడు నాకు. అందుబట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. ఏది చేసినా డ్రెస్ వేసుకుంటే దేవుని కోసమే, డ్రెస్ వేసుకుంటే దేవుని కోసమే, స్నానం చేస్తే దేవుని కోసమే, తిండి తింటే దేవుని కోసమే, నిద్రపోతే దేవుని కోసమే. నిద్రపోతే కళ్ళు తిరిగి పడిపోతామేమో, నిద్రపోవాలి కాసేపు, నిద్రపోవాలి, శరీరానికి అవసరమైన విశ్రాంతి ఇవ్వాలి. ఏది ప్రయాణం చేస్తే యేసయ్య కోసమే, ఏది చేసినా దేవుని కోసమే. చాలా అనుకుంటాను ఇప్పుడు మిమ్మల్ని హెల్ప్ చేస్తారు యవనస్తులు అందరూ. అంత పెద్ద స్పిరిచువల్ లేరు. I don't think that they are so spiritual. But వాళ్ళు దేవుని పని అన్నా దేవుని మందిరం అన్నా నేను పని అప్పచెప్తున్నా అగ్గగలాడతారు. కారణం ఏంటి? వాళ్ళకి నేను తెలుసు. ఎప్పుడు నేను తెలుసు? చిన్నప్పటి నుంచి తెలుసు. నా మనసు తెలుసు, నా ప్రేమ తెలుసు, నా ఆశ తెలుసు, నేను చెప్పేది తెలుసు వాళ్ళకి. వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు చేస్తే తెలుసు వాళ్ళకి. నేను చెప్పక్కర్లా, మళ్ళీ నువ్వు తప్పు చేస్తున్నా మళ్ళీ చెప్పక్కర్లా, వాళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసు. అది వాళ్ళు లోపల కుస్తీ పట్టుకుంటున్నారు. కొంతమంది బయటకు వస్తున్నారు, కొంతమంది ఇంకా పోరాడుతున్నారు. దేవుడు వారిని కనికరించును గాక. మన జీవితం ప్రభావితం అవుతుందండి ఇతరుల మీద. మన మాటలు కాదు, ఒక్కరోజు ఎవరిని మార్చలేము. నీ లైఫ్ స్టైల్, నీ జీవిత విధానం అనేకుల మీద ప్రభావం చూపిస్తుంది. మన తల్లిదండ్రులుగా మీ ప్రభావం మీ బిడ్డల మీద ఎంతో ఉంటుంది. మీరు ఉద్యోగం చేసే స్థలాల్లో మీరు క్రైస్తవుని అని చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక్కడ నీ ప్రవర్తన చూసిన వారు నీలో ఒక ప్రత్యేకతను చూసి నీ దగ్గరకు వచ్చి అడుగుతారు వాళ్ళు, ఎందుకు నువ్వు వ్యత్యాసంగా ఉన్నావు, ఎందుకు నువ్వు అబద్ధ సాక్ష్యం చెప్పనంటున్నావు, దొంగ సంతకం పెట్టనంటున్నావు, ఎందుకు నీవు సెల్ ఫోన్ పెట్టుకొని తిరగటం లేదు, ఎందుకు నువ్వు కబుర్లు చెప్పుకుంటుంటే బ్రాందీ తాగుతావు రమ్మంటే, పార్టీలకు రమ్మంటే నువ్వు రానంటున్నావు, ఏంటి నీ సంగతి వాళ్ళే వచ్చి అడుగుతారు. నిన్ను. నీకు అవకాశం ఉంది వాక్యం చెప్పడానికి, సాక్ష్యం చెప్పడానికి. దేవుడు కొరకు ఏది చేసినా మనం చేయాలి. ఆయన కార్యాలు ఆశ్చర్యమైనవి, అవి ఇంకా ఎన్నో ఉన్నాయండి. ఇంకా ఒక్కొక్కరి పట్ల ఇంకా చాలా ఉన్నాయండి. దేవా, నీ తలంపులు నా పట్ల నెరవేర్చయ్యా, నీ ఆశయాలు నా పట్ల నెరవేర్చయ్యా, నీ చిత్తాన్ని చేసేవాడిగా నన్ను ఉండనీయ్యా అని అడగటం మనం నేర్చుకోవాలండి. మన జీవితంలో కొన్ని చేదైన అనుభవాలు ఉంటాయి, అవి కూడా దేవుడు అనుమతించినవే. దేవుడు అనుమతించినవే. కీడైనా మేలైనా ఆయన చేతిలో చేదు చేసినంత మేలు తీపి చేయదండి. ఏంటంటే షుగర్ ఎక్కువ తిని షుగర్ పేషెంట్స్ అయ్యామని చెప్పుకునే వాడు ఉన్నారు, కానీ కాకరకాయలు ఎక్కువ తిని చేదు జబ్బు వచ్చిందని చెప్పేవాడు ఉన్నారా?
చేదైన అనుభవాలు నీకు ఆరోగ్యాన్ని చేకూరుస్తున్నాయి, నీకు పాఠాలు నేర్పిస్తున్నాయి, అనేక సత్యాలు నేర్చుకుంటున్నావు. ఎంతసేపు నవ్వినా నువ్వు ఒక్క పాయింట్ కూడా నేర్చుకోలేవు. ఒక 10 నిమిషాలు ఏడిస్తే 10 విషయాల్లో నువ్వు గ్రహించుకోగలుగుతావు, నీ తప్పులు తెలుసుకోగలుగుతావు, నువ్వు పాఠం నేర్చుకోగలుగుతావు, నువ్వు అనుభవాన్ని పొందగలుగుతావు. కాబట్టి దేవుడు మన జీవితాల్లో కొన్నిసార్లు ఆ దుఃఖాన్ని, ఆ శ్రమను, ఆ పోరాటాన్ని అనుమతిస్తాడు. అది కూడా ఆయన తలంపులో ఒక తలంపే. అదేమో యాక్సిడెంట్ కాదు. ఒక క్రైస్తవుడి జీవితంలో యాక్సిడెంట్స్ లేవు, ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఏదో తత్సమయంగా జరిగిపోయినవి, అకస్మాత్తుగా జరిగిపోయినవి కాదు. అది అదృష్టవశాత్తు జరిగింది కాదు. అది ఆయన యొక్క ప్రణాళికలో ఉన్నవి మన పట్ల. ఆయన యొక్క ప్రణాళికలో ఉన్నవి మన పట్ల. దాన్ని గ్రహించుకున్నప్పుడు మన భక్తి సారవంతమైనదిగా ఉంటుంది. మన భక్తి సకల ప్రజలకు కనబడాలి. ఆ వాక్యం కోసం నిన్న వెతుకుతున్నాను, ఒకసారి చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం అండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోండి. ఎవరంటే దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టుగా జాలిగల మనస్సు ఏముండాలి మనకి? దయగల మనస్సు, వినయము, విధేయత, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకొనండి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకుని యెడల ఒకరినొకడు సహించుకొని ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించులాగున మీరు క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనండి. ఏం ధరించుకోవాలమ్మా? ఏం ధరించుకోవాలి? జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము. ఇలా కనపడాలి. ధరించుకోవడం అంటే అవుట్ఫిట్ బయట కనపడేది ఏంటి? బయట కనపడాలి మనసులో జాలి, వినయం, సాత్వికం, తగ్గింపు, అణుకువ, ప్రేమ. అన్నిటికంటే మించి ప్రేమ అనే వస్త్రం ఓవరాల్ శాలువా కప్పుకున్నారు అనుకోండి. ఏంటంటే ఆ ఓవరాల్ గా మీరు ప్రేమ అనే వస్త్రాన్ని కప్పుకోండి. యేసయ్య బిడ్డల్లో ఉండవలసింది క్రీస్తు ప్రేమ.
దేవుడు ఆ ప్రేమను మనందరికీ దయచేయును గాక. మనల్ని మన ఇంటి వారికి, మన చుట్టూ వారికి ఆశీర్వాదకరంగా ఉంచును గాక. లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. నీ పాదాల దగ్గర కూర్చొని ఆయన ఇసుక రేణువుల కంటే ఎక్కువగా ఉన్న నీ తలంపులను ఎరగడానికి, నీ చిత్తాన్ని ఎరగడానికి, నీ ప్రణాళికలు ఎరగడానికి, వాటిని బట్టి నిన్ను మహిమపరచు జీవితాలు జీవించడానికి మాకు సహాయం చేయండి. నా ఇష్టము కాదు, నీ చిత్తమే జరుగుననే ప్రార్థన మాకు నేర్పించు. సంకుచితమైన మా తలంపులు వెంబడించి నష్టపోకుండా ఉన్నతమైన నీ తలంపులతో నింపబడి ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా మారడానికి సహాయం చేయండి. విస్తారమైన నీ తలంపులు ఆయన ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అవన్నీ నాలో నెరవేరాలి అనే ఆశ, ప్రార్థన, విశ్వాసం, సమర్పణ మాకు దయచేయండి. ఒక్కరి కోసమే మిలియన్స్ ఆఫ్ తలంపులు ఉంటే ఎంతమంది కోసం ఎన్ని బిలియన్స్ తలంపులు ఆలోచనలు కలిగినవే, అవన్నీ నిన్ను మహిమపరచాలని, రాజ్యానికి అనేకులు రక్షించాలి కదా. అవి మా అందరి పట్ల నెరవేరడానికి సహాయం చేయండి. క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.